Welcome to R Telugu media. Nalgonda జిల్లా హలియాలోని మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ నివాసంలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్ నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్షపూరితమైన రాజకీయాలు చేస్తున్నారని, రాజకీయ కక్ష సాధింపులు భాగంగానే ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డి, మాజీ సీఎల్పీ నేత కుందూరు జానారెడ్డి అధికారాన్ని, ప్రభుత్వ అధికారులను అడ్డం పెట్టుకుని సాగర్ హిల్ కాలనీలో మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ ఇంటిని సీజ్ చేయించారని అన్నారు. సాగర్ ఎన్ఎస్పీ క్వార్టర్స్లో మాజీ ఎమ్మెల్యే కుందూరు జానారెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులు నివాసం ఉండగా మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ ఎందుకు నివాసం ఉండకూడదని ప్రశ్నించారు. నియోజకవర్గ ప్రజలు విఘ్నులు, చైతన్యవంతులని సమయం వచ్చినప్పుడు జానా కుటుంబానికి కర్రు కాల్చి వాత పెట్టడం తథ్యమన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా మేమంతా నోముల నరసయ్య కుటుంబానికి అండగా ఉంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు కూరాకుల వెంకటేశ్వర్లు, పిడిగం నాగయ్య, జటావత్ రవినాయక్, తాటి సత్యపాల్, మాజీ మార్కెట్ చైర్మన్లు జవాజి వెంకటేశ్వర్లు, కామెర్ల జానయ్య, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నల్గొండ సుధాకర్, మార్కెట్ మాజీ వైస్ చైర్మన్లు ఆడేపు రామలింగయ్య, మెరుగు రామలింగయ్య, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనుముల శ్రీనివాసరెడ్డి, గుండెబోయిన వెంకన్న, పొదిళ్ల శ్రీను, సురభి రాంబాబు, ఉడుటూరి శ్రీనివాసరెడ్డి తదితర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
జనం చెబుతూ ఉన్నారు. మరి ఒక నిన్నటిదానిక ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తి ఈ ఎలక్షన్ సమయంలో మీరు ఈ విధంగా రెచ్చగొట్టే పనులు కనుక చేసుకుంటుంటే ప్రజల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ఈ ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి అధికారులు కూడా రేపు జవాబు చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మీరు పనులు చేయాలి తప్ప అక్రమంగా అధికారం ఉందని చెప్పి అర్ధరాత్రులు చీకట్లో లేని సమయాల్లో మరి తలుపులు బాలగొట్టి, తాళాలు బాలగొట్టి బయట వేసి ఈ చేసేటువంటి దుశ్చర్యను, ఈ చర్యను ఎవరూ హర్షించడం లేదు. భారత తీవ్రంగా దీన్ని ఖండిస్తుంది. ఇలాంటి చర్యల్ని మేము సహించలేము. ఇది ఒక రకంగా మరి ప్రజల్లో అశాంతి వాతావరణాన్ని నెలకొల్పేటువంటి చర్యగా భావిస్తూ మరి ప్రభుత్వం ఇప్పటికైనా సరి అయినటువంటి పద్ధతిలో ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేస్తున్నాం.
ప్రభుత్వ ఫండ్ను ఉపయోగించి మరి ఆయన కొంత దాన్ని డెవలప్ చేస్తే మరి దాన్ని ఓర్వలేక ఈరోజు నైట్ నైటే అక్రమంగా ఆర్డీఓ గారు వచ్చి ఇన్వాల్వ్మెంట్ లేనటువంటి ఏదైతే ఒక డిపార్ట్మెంట్ ఉందో ఆర్డీఓ గారు వచ్చి ఎన్ఎస్పి వాళ్ళకు తెలియకుండా ఎమ్మెల్యే గారికి ఫోన్లో చెప్పి మరి ఆ రకంగా దాన్ని దాంట్లో ఉన్నటువంటి సామాన్లను మొత్తం కూడా బయట వేయటం ఇది దుర్మార్గమైన చర్య. దీనిలో ఇలాంటిది కుట్రలు ఏదైతే జరుగుతూ ఉన్నాయో నియోజకవర్గంలో బలహీన వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. జానారెడ్డి అభివృద్ధి వైపు పోకుండా ప్రశ్నించే గొంతుకల్ని మూయాలని చూస్తున్నారో, నొక్కాలని చూస్తున్నారో, ఇంతకంటే 10 రెట్లు తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది. మీరు దయచేసి మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రజలకు సేవ చేయండి తప్ప ఇలాంటి కుట్రలు కుతంత్రాలకు దిగి మరి బలహీన వర్గాలను తొక్కాలని చూస్తే మీకే నష్టం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నాగర్ సాగర్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అన్ని జాతులు కులాలు మొత్తం చూస్తూ ఉన్నారు ఇది చేసే దుర్మార్గ చర్యల్ని. ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఇది ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళు అనుభవిస్తారు ఇటువంటి చర్యలు. ఎందుకంటే గెలుపోవడంలో సహజము రాజకీయాలల్లా, కానీ ఓడిపోయిన తర్వాత గెలిచిన తర్వాత ఈ రకంగా కుట్ర చేసుకుంటూ మరీ మరీ కుట్ర సాధించి ఏదో చేస్తాము, దీనివల్ల భయభ్రాంతం గురి చేసి నాగర్ సాగర్ నియోజకవర్గంలో మరి తెరాస బీఆర్ఎస్ పార్టీని మరి ఏదో భయభ్రాంతం గురి చేసి కార్యకర్తలు రేపు ఎలక్షన్లో పాల్గొని కూడా చేద్దామని కుట్రపూరితంగా చేస్తున్నారు. కాబట్టి అది చాలా తప్పు వాళ్ళు చేసే పనులు. దీనికి ఇంకింత రెట్టింపు ఉత్సాహంతో వీళ్ళు చేసే చర్యలకు ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా రేపు బీఆర్ఎస్ మట్టు వండుకుంటూ మరి ఖచ్చితంగా నోముల భగత్ గారి మట్టు వండుకుంటూ వాళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జానారెడ్డి ఏంటి అరాచకాలు చేసినా, ఎంత దాడులు చేపించినా ఈ నియోజకవర్గ ప్రజలు భయపడేది లేదు. ఇది ఖబర్దార్ అని చెప్పి జానారెడ్డి గారికి మేము హెచ్చరిస్తా ఉన్నాం, వాని కుటుంబానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇది బహుజనుల రాజ్యం, ఈ పేదల రాజ్యం. మీరు భయం పెట్టించి కేసుల పాలు చేసి ఇట్లాంటి దుర్మార్గం పనిచేస్తే మీకు బొంద పెట్టేది రేపు ఎలక్షన్లో తేలిపోతుందని చెప్పి మీ రఘువీర్ని డిపాజిట్ రాకుండా చేయడానికి మేము సిద్ధం ఉన్నాం. ఖబర్దార్ జానారెడ్డి, ఇప్పటికైనా మీరు మార్చుకొని జనంలో పని చేసుకుంటూ అభివృద్ధి పని చేయాలి తప్ప మీ సొంత ప్రలోభాలకు, మీ సొంత అవసరాలకు మీరు చేస్తా ఉన్నారు. ఇలా భయపెట్టిస్తే ఇట్లాంటి చిన్న నాయకులంతా మా ఇంటి చుట్టూ వస్తారు అనుకుంటారు, కానీ మీ ఇంటి చుట్టూ కాదు. నీ చెంచాలకు అందరికి ఇంటింటికి అందరికి ఇల్లు ఇచ్చిన సాగర్లా వాళ్ళకి ఒక న్యాయము, నోముల భగత్కు ఒక న్యాయమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఆ సాగర్లో ఉన్న క్వార్టర్స్ నీకెట్లా ఉన్నదో నోముల భగత్ కూడా అదే విధంగా ఉంది. ఇది నీ తాత సంపాదించిన ఆస్తి కాదు నువ్వు ఉండేది, అది కూడా ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఇల్లు అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అది కూడా భగత్ సొమ్ము కాదు, అది కూడా ప్రభుత్వ సొమ్మే కాబట్టి భగత్ ఉంటున్నా ఇంట్లో. నీకొక న్యాయం, భగత్కు ఒక న్యాయమా? నువ్వు రీసెంట్గానే ఒక 4-5 సంవత్సరాల క్రితమే హాలియాలో ఐటీఐ కాలేజీ నువ్వు కబ్జా చేసింది నిజమా కాదా? నువ్వు ఈ సందర్భంగా నేను జానారెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఐటీఐ కాలేజీ పిల్లలు చదువుకునే రోజుల్లో నువ్వు పిల్లల్ని దూరం పంపించి ఆ కబ్జా చేసింది ఇవాళ ఆ ఇంట్లో వేలుతుంది నీ పిల్లలు కాదా? అట్లా నోముల కుటుంబం ఏడ కబ్జా చేయలేదు, ఏ ఇంట్లో ఎవరిని దోచుకోలేదు. అలా ప్రజల కోసమే పనిచేస్తారు, ప్రజల కోసమే నిలబడతారు తప్ప ఇంకో ఆలోచన చేరు. నోముల కుటుంబాన్ని మీరు ఏదైనా ఇన్ను చెలగొడితే మాకు ఎవరు మాకు అడ్డం రారు. నోముల ఫ్యామిలీ ఉంటే మా భవిష్యత్తు మాకు ఉండదని చెప్పి ఏకైక కారణంతో జానారెడ్డి కుట్ర పంతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ.
బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని, ప్రజల్ని ఈ లోక్సభ ఎన్నికల ముందల భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళని రాజకీయంగా అణగదొక్కబట్టు అంచే విధంగా ఇలా ప్రవర్తిస్తూ ఈరోజు చేసి అదేందని ప్రశ్నించే మాకు ఈరోజు అది ఎన్నికల కోడ్ ఉంది. అధికారులు ఏం చెప్తారంటే ఎన్నికల కోడ్ ఉంది, మీరు సమూహంగా రావద్దు, మీరు గొంతు ప్రశ్నించొద్దు, మీరు మాట్లాడొద్దు అని చెప్తారు. మరి అదే ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు అక్కడ ఎవరైతే కోటలో నివాసం ఉంటారో వాళ్ళకి తెలియకుండా కాల్ చేయవచ్చా ఈ అధికారులు? ఆ ప్రశ్న అడిగితే అది ఎన్నికల కోడు, ఎన్నికల నియమాలకు వస్తుంది, కేసులు అయితే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కానీ నాయకుల్ని కానీ భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది ఖచ్చితంగా ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఈ అణచివేత ఇదే అధికమైతే ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు.
కానీ ప్రజలు మోసపోయి, దొంగ హామీలకు మోసపోయి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చిండ్రు, ఏదో మంచి చేస్తారని. కాంగ్రెస్ ప్రభుత్వం వారు అభివృద్ధిలో పాటుపడి అభివృద్ధిలో మాకంటే ముందు ఉండడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇలాంటి చిల్లర మల్ల రాజకీయాలు చేసి ఏదో ఈ రకంగా మా మాజీ ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టి, ఎందుకంటే సాగర్ క్వార్టర్స్లో అందరు కూడా ఉన్నారు, వివిధ పార్టీల వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరి కబ్జా చేసినటువంటి క్వార్టర్స్ కనిపించకుండా మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారి క్వార్టర్ ఒక్కటి ఎట్లా కనపడుతున్నది? దీని అందరూ కూడా నాగార్జున సాగర్ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో వాళ్లకు చెప్పపెట్టుగా వాళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. ఇలాంటి సంస్కృతిని అలవాటు చేస్తే రాబోయే కాలంలో ఖచ్చితంగా మా టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఇంతకంటే ఎక్కువ కూడా జరిగే అవసరం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా గమనించి అలాంటి పాటుపడకుండా అభివృద్ధికి పాటుపడండి, అభివృద్ధి చేసే దాంట్లో ముందుండండి. అంతేగాని ఇలాంటి చిల్లర మల్ల రాజకీయాలు చేస్తే మాత్రం బాగుండదని చెప్పి ఈ సందర్భంగా నాగార్జున.
నిన్న జరిగిన నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని నాగార్జున సాగర్లో ఉన్నటువంటి క్వార్టర్స్ సంబంధించి మాజీ శాసనసభ్యులు నోముల భగత్ గారికి కేటాయించినటువంటి క్వార్టర్ని ఎన్ఎస్పి అధికారులు ఎటువంటి సమాచారం లేకుండా ఆయన క్వార్టర్ని ఖాళీ చేయడం, దాన్ని సీజ్ చేసి తాళం వేయడం ఇది చాలా అసభ్యకరంగా ఉంది. ప్రజలు కూడా దీన్ని అందరూ కూడా దీన్ని ఖండిస్తారు. ఎలక్షన్ కోడ్ ఉండంగా కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలకు పాల్పడి ఖాళీ చేయడం ఇది చాలా చట్ట విరుద్ధం అండి. ఖచ్చితంగా దీన్ని ప్రజలందరూ గమనిస్తారు. గమనించుకుంటూ ఖచ్చితంగా ప్రజలందరూ దీనికి సమాధానం చెప్తారు. ఇది ఖచ్చితంగా అధికార పార్టీ వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసానికి మాత్రమే ఈ ఎంపీ ఎలక్షన్లలో లబ్ధి చేకూరే విధంగా ప్రజలందరినీ, వారితో పాటు బీఆర్ఎస్ కార్యకర్తలను అందరినీ భయపట్టే విధంగా ఇటువంటి చర్యలను తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. దీన్ని అందరూ ప్రజలందరూ ఖండిస్తున్నారు. ప్రజలందరూ కూడా దీనికి తగిన సమాధానం రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లో సమాధానం కూడా తెలియజేస్తారని కోరుతున్నాను.